నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ farm. దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు ఉన్నాయి. నెంబర్ 1 క్వాలిటీ అయితే రెడీగా ఉన్నాయి. ఇవి రోజు మీద 32 లీటర్ల పాలు హామీగా పిండుతాయండి. మీరు రేటు విషయానికి వస్తే డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవచ్చు. 1,00,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉన్నాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు ఇచ్చే పాలు ఇచ్చే గేదెలు రెడీగా ఉన్నాయి. A1 క్వాలిటీలో అయితే మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. ఇక్కడ రెడీగా ఉన్నాయండి. నా సైజు గేదెలు ఉన్నాయి. ఇవి హెవీ సైజు, మీరు చూసుకోవచ్చు. బుర్రలు కాదు, 6 పళ్ళుగా ఉన్నాయండి. అడ్డర్ క్వాలిటీ కాదు, అన్నీ కూడా. మాది అనిల్ డైరీ farm. మీరు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. నెంబర్ 1 గేదెలు అవుతే మీకు చూసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇలా వచ్చి ఇక్కడ అన్ని విధాలుగా 3 పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. టాప్ క్వాలిటీ రెడీగా ఉన్నాయండి. చూడండి, వీటిని కూడా అడ్డర్ క్వాలిటీ, దీని ఇట్లా అడ్డర్ క్వాలిటీ, వెనకాల మలుగు తీరి, రొమ్ము నాడు కూడా అన్ని చూడొచ్చు మీరు. టాప్ క్వాలిటీలో రెడీగా ఉన్నాయండి. 32 లీటర్ల పాలు రోజు మీద 32 లీటర్ల పాలు గ్యారంటీతో ఇవ్వడం జరుగుతుంది. ఈ గేదెల్ని మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఈ గేదెలు రెండాటికి కూడా మీకు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా అన్ని విధాలా చూసి ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర 6 గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. 6 లోపు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. డీజిల్ నిమిత్తం ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి. అనిల్ డైరీ FARMS.